Hello moms, ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఒక సింపుల్ కానీ చాలా ముఖ్యమైన విషయం మాట్లాడుకుందాం. మనసు అలసిపోతే ఏం చేయాలి? ఎప్పుడైనా ఆలోచించారా? కొన్ని రోజులు మనం ఏం చేసినా మనసు ఉత్సాహంగా ఉండదు కదా. పిల్లలు, ఇంటి పనులు, బాధ్యతలు అన్నీ ఒకేసారి తల మీద పడ్డట్టు అనిపిస్తూ ఉంటుంది. అలాంటి టైంలో మీరు ఏం చేస్తారు? చాలామంది తల్లులైతే వాళ్ళని వాళ్ళే బలహీనంగా అనుకుంటారు, నేను ఇంకేమీ చేయలేనేమో అని. కానీ గుర్తుంచుకోండి, మనసు కూడా మన శరీరం లాగానే అలసిపోతుంది. మన బాడీకి ఎంతైతే మనం కేర్ తీసుకుంటామో అలాగే మన మనసుకి కూడా మనం కేర్ తీసుకోవాలి, కేర్ ఇవ్వాలి. దానికి కొన్ని సింపుల్ స్టెప్స్ చెప్తాను, ఫాలో అవ్వండి. స్టెప్ వన్, ఐదు నిమిషాలు నిశ్శబ్దంగా కూర్చోండి. మీ బేబీ నిద్రలో ఉన్నప్పుడు ఆ టైంలో మీకు టైం ఇవ్వడానికి ప్రయత్నించండి. స్టెప్ టూ, లోతుగా శ్వాస తీసుకోండి, నెమ్మదిగా వదలండి. ఇది చాలా సింపుల్ టెక్నికే, కానీ మన బ్రెయిన్ని చాలా కూల్ చేస్తుంది. ఇలా చేయడం వల్ల మీరు స్ట్రెస్ కూడా తగ్గించుకుంటారు. స్టెప్ త్రీ, మీకు నచ్చిన పాట వింటే మూడ్ ఇన్స్టెంట్గా రీసెట్ అవుతుంది. కొన్నిసార్లు మ్యూజిక్ కూడా థెరపీలా పనిచేస్తుంది. పాటే కదా అని తేలికగా తీసేయకండి, కొన్ని జబ్బులను కూడా నయం చేసిన ఎన్నో ఉన్నాయి. ఇంకొక మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, అలసిపోవడం తప్పు కాదు. ఇది మన శరీరం, మనసు రీసెట్ కావాలని చెప్పే ఒక సిగ్నల్ మాత్రమే. అలాంటప్పుడు మీరు వెంటనే అలర్ట్ అయ్యి కొంచెం మీకోసం మీరు టైం ఇవ్వడం ఆలోచించండి. ఈరోజు మీరు కూడా ఇది ప్రయత్నించి ఐదు నిమిషాలు మీకోసం కేటాయించి ఒక్కసారి మంచిగా బ్రీత్ తీసుకొని వదలడం ప్రాక్టీస్ చేయండి. మీ మనసును మీరు ఎంత ప్రశాంతంగా ఉంచుకుంటున్నారో మీకే అర్థమవుతుంది. ఒక్కసారి ట్రై చేసి కామెంట్లో చెప్పండి, మీ మనసు అలసిపోయినప్పుడు మీరేం చేస్తారో. మనం ఒకరికొకరం షేర్ చేసుకుందాం. నేను మీ Varalakshmi Jyothula, personal growth and career coach for new moms. మనకి ఒక ఫ్రీ కమ్యూనిటీ ఉంది ఫేస్బుక్లో. మీరు జాయిన్ అవ్వాలి అనుకుంటే నేను లింక్ మీకు బయోలో ఉంది, please go and join. And మీకు ఇలాంటి ఇంకా టిప్స్, చాలా మంచి విషయాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much.